నర్మదా ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ఒక ఆయన వచ్చి ఆయన డాక్యుమెంట్స్ ఇచ్చి కొంత డబ్బుని అందులో పెడతాడు. అది చూసి నర్మదా అయితే ఏంటిది, ఇందులో డబ్బు ఎందుకు పెట్టారు అని చెప్పి అడుగుతుంది. ఇంతలోనే అక్కడికి మీడియా అందరూ కూడా వచ్చి, సిబిఐ ఆఫీసర్లు వీళ్ళందరూ కూడా వచ్చి your under arrest అని చెప్పి అంటారు. ఆ మాట వినగానే నర్మదా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మీడియా అంతా కూడా నర్మదా చేతిలో డబ్బులు ఉండడం చూసి అందరూ కూడా ఫోటోలు తీసేసుకుంటారు. ఇక లైవ్ అయితే న్యూస్ పంపించేస్తారు. ఇక నర్మదా లంచం తీసుకొని అక్కడ పనిచేస్తుందని అందరూ కూడా నిరూపిస్తారు. ఇక నర్మదా అయితే ఇదంతా చూసి అసలు ఏం జరుగుతుంది సార్ అని చెప్పి అంటుంది. దాంతో అతనైతే ఇలా అంటూ ఉంటాడు, నువ్వు లంచం తీసుకొని అడ్డంగా దొరికిపోయావు, మేము సిబిఐ ఆఫీసర్లమి అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే నర్మదా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వాళ్ళందరూ కూడా నర్మదాని తప్పు పడుతూ ఉంటారు. దాంతో నర్మదా అయితే లేదు సార్ అని చెప్పడానికి ప్రయత్నిస్తుంది. ఇక వాళ్ళైతే చెప్పడానికి ఛాన్స్ ఇవ్వకపోయేసరికి టీవీలో న్యూస్ వచ్చేస్తుంది. ఇక టీవీలో న్యూస్ చూసి వల్లి ఒక్కసారిగా వెంటనే ఇంట్లో అందరినీ కూడా పిలుస్తుంది. అత్తయ్య గారు, మామయ్య గారు, ధీమా, అలాగే అందరూ కూడా బయటకు రండి, బయటకు రండి, మీకు ఒక నిజం చూపించాలి, రండి రండి, టీవీలో ఏమొస్తుందో చూపిస్తాను రండి అని చెప్పి అక్కడ ఉన్న ప్రేమ, ధీరజ్, వేదవతి వీళ్ళందరినీ కూడా వల్లి పిలుస్తుంది. ఇక వల్లి పిలుస్తూ వాళ్ళందరూ కూడా వచ్చి ఏంటి, ఏమైంది, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న వల్లి అయితే అత్తయ్య గారు మీకు ఒకటి చూపించాలి, రండి అత్తయ్య గారు రండి అని చెప్పి వేదవతి వీళ్ళందరినీ కూడా తీసుకుని వెళ్ళి వల్లి అయితే టీవీ చూపిస్తుంది. ఇక టీవీలో లైవ్ న్యూస్ వస్తూ ఉంటుంది. లంచం తీసుకొని అడ్డంగా దొరికిపోయిన నర్మదా అని చెప్పి చూపిస్తూ ఉంటారు. ఇక ఆ మాట వినగానే సాగర్, వేదవతి, ప్రేమ, ధీరజ్ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక గవర్నమెంట్ ఎంప్లాయ్ నర్మదా ఇలా లంచం తీసుకుని అడ్డంగా దొరికిపోవటంతో ఆవిడ్ని సీల్ చేసి వెంటనే పోలీస్ స్టేషన్కి తరలించారు అన్న మాట అయితే వింటారు. ఇక ఆ మాట విని వేదవతి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న నర్మదా అయితే నేను చెప్పేది వినండి సార్ అని చెప్పి అతని దగ్గర బ్రతిమలాడుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న సిబిఐ ఆఫీసర్లు అలా రెడ్ హ్యాండెడ్గా దొరికిపోవటంతో నర్మదాని వదలకుండా వెంటనే పోలీస్ స్టేషన్కి తరలిస్తారు. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న సాగర్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అది చూసి ప్రేమ ఎలాగైనా సరే అక్క ఎలాంటి తప్పు చేయలేదని నిరూపించాలి అని చెప్పి ప్రేమ నిర్ణయం తీసుకుంటుంది. ఇక అక్కడ ఉన్న వేదవతి వీళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక నర్మద నిజంగానే ఈ పని చేసిందా అని చెప్పి అందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు.